మీడియా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో ఉంటే మీరు ఏమి హామీలు ఇస్తున్నారు ఈ నియోజకవర్గానికంటే, నేను కొత్తగా రాజకీయాల్లోకి రాలే, కొత్తగా ఎన్నికల్లో పోటీ చేయలే, నేనేందో ప్రజలకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏందో ప్రజలకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఏందో ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ మూడు అంశాల మీదనే ఎన్నిక జరగబోతోంది, గెలవబోతున్నామని చెప్పిన. కొత్తగా హామీలేమి ఇవ్వను, మా ఊరి కోసం కష్టపడల్లా, మా ఊరు బాగు కోసం నిరంతరం ఆలోచన చేసేటువంటి ఆలోచనతోనే మేము ఉన్నామని ఒక స్పష్టత ఇచ్చున్నాం. అందుకు కట్టుబడే ఈ రోజున మనం వచ్చిన పదిహేను నెలల్లోనే అనితర సాధ్యమైనటువంటి రాయచోటి రోడ్డు అయినా పూర్తి చేసినాం. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అప్పట్లో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడుగా వచ్చేసి అపోహ పడిపోయి పాపం ఒక గన్మ్యాన్తో రెడీమేడ్గా పారాషూట్లో దిగినటువంటి నాయకులు కావచ్చు, పోయేసి మూడు ఇంచులు గేట్లు ఎత్తేసి మూడు మూడు అంటే మూడు చుక్కల నీళ్లు కూడా తలుపుల మండలానికి ఇవ్వకపోతే మనం అదే కాలువల్లోనే చెరువులు నింపినటువంటి ఘనత కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎప్పట్లోనో మనము హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, గతంలో మనం డబ్బులు ఇచ్చున్నాం, మన ప్రభుత్వంలోనే దాన్ని శాంక్షన్ చేయించుకున్నాం. ఆ రోజున జరిగినటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ పాత రేట్లతో పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మూలకపడి ఉంటే బిల్లులు రాక మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలోనే ఎనిమిది కోట్ల రూపాయలు ఆయనకి బిల్లులు విడుదల చేయించి మరీ కార్యక్రమ పనులు చేయిస్తున్నాం. అంతేకాకుండా ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, సార్ మాకు పాత రేట్లతో ఏడేండ్ల కిందటి రేట్లతో వస్తుంది, మేము పని పూర్తి చేయలేము, పిల్లలకు అందుబాటులోకి తీసుకురాలేమంటే వచ్చే అకాడమిక్ ఇయర్కి ఎటువంటి పరిస్థితుల్లోనూ మైనారిటీ పిల్లలకి రెండు కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారికి దాదాపు ఏడు కోట్ల పైచిలుకు డబ్బులు అవసరమని చెప్పేసి మళ్ళీ మంజూరు చేయమంటే ముఖ్యమంత్రి గారు దాన్ని మంజూరు చేసినటువంటి పరిస్థితి వాస్తవాలు మేము ముందుకు తీసుకొస్తున్నాం. దాన్ని కూడా ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కదా అనుకుంటున్నారు. కానీ ఒక ప్రాజెక్టుకి డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రాజెక్టు పూర్తి కాకపోతే అది మామూలుగా డీఫంక్ అవుతుంది. మళ్ళీ దానికి అడిషనల్గా అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ప్రాజెక్ట్, అది రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ మాత్రమే ఉంటుంది, వాళ్ళ డబ్బులు కూడా ఇచ్చేసినారు. అయినప్పటికీ ఒక సంకల్పంతో, సత్సంకల్పంతో ఇంత పెద్ద ఆర్గనైజేషను మనకు కావాలా అని పట్టుబట్టేసి దాన్ని పూర్తి చేయాలనే సత్సంకల్పంతోనే మళ్ళీ అదనంగా నిధులు మంజూరు చేయించినటువంటి వాస్తవాలు మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం, మీకు బిల్లులు రాలే కొద్దిమందికి, మళ్ళీ రోడ్లు అడుగుతాండే వాళ్ళకు కూడా చెప్తాండా. ఎందుకంటే పాత అప్పులు కట్టుకోకుండా కొత్త అప్పులు అడిగితే డమాల్ డమాల్ పటాక్ పటాక్ అవుతారని నేను పనిలీలే. మీరు పాత అప్పులు కట్టుకోవాలంటే మీకు బిల్లులు రావాలా. ఈ వారం పది రోజుల్లో అది పూర్తి స్థాయిలో ఆ ఇరవై రెండు కోట్ల రూపాయలు కూడా నిధులు విడుదల కాబోతున్నాయని మీకు ఒక శుభవార్త చెప్తాండాను. వాళ్ళందరి నిధులు కూడా పూర్తయిన తర్వాత మళ్ళీ అదనంగా మీకు రోడ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఎక్కడైతే పెండింగ్ ఉన్నటువంటి రోడ్లు కూడా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాటితో పాటు చాలా గ్రామాల్లో గతంలో ఈజీఎస్ కింద కంకరేసేసి కాంట్రాక్టర్ బిల్లులు చేసుకుని వెళ్ళిపోయినాడు. వాస్తవమే కదా ఇది? ఎంతమందికి తెలుసు ఇది? ఎంతమందికి తెలుసు? ఇబ్బంది పడతా అన్నారు. దాన్ని మొన్నటి రోజున ఇంజనీర్లతో మాట్లాడి, పంచాయతీరాజ్ ఇంజనీర్లతో, అంతే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మాట్లాడి తొందరలోనే ఆయన మన నియోజకవర్గానికి కూడా రాబోతున్నాడు. వచ్చినప్పుడు ఈ ప్రాంతానికి దానికి అదనంగా మళ్ళీ ఆ రోడ్లను పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పిదం మనది కాదు, గత పాలకుల్ది. గత పాలకులకి ఆ రోడ్లు మనం ఇచ్చినాం. ఇస్తే ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పూర్తి చేయలేకుండా కనీసం మీద మీద మీగడ మింగేసి వెళ్ళిపోయినారు. కానీ రోడ్లు పూర్తి చేసినటువంటి పాపాన పోలా, ప్రజల కష్టాలు తీర్చేటువంటి పాపాన పోలా, మళ్ళీ మన మీదే బాధ్యత పడుతూ ఉంది. ఇక రింగ్ రోడ్, బైపాస్ రోడ్డు విషయానికి వస్తే ఈ పక్కన ఇప్పుడు పీవీఆర్ ఎదురుకునేటువంటి జంక్షన్ చూసినారా? జంక్షన్ అందరూ బస్సులు పోతున్నాయా? బస్సులు పోతున్నాయా? ఎవరు శబ్దం చేయడంలే. ఈ బస్సులు కూడా మనం వచ్చే వరకు పోలా, మనం వచ్చిన తర్వాత ఇంకా భూమికి డబ్బులు ఇవ్వలేదంటే మళ్ళీ దాన్ని ఒప్పించేసి ఈ ప్రాంతంలో కూడా ఇది క్లియర్ చేసినటువంటి బాధ్యత మనం తీసుకొని క్లియర్ చేసి ఈరోజు బస్సులు పోతున్నాయి. ఇంకా మన మీద బాధ్యత ఉంది, ఆ పక్క కూడా క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత. అది కూడా మొన్నటి రోజున తహసీల్దార్ని వాళ్ళని పురమాయించేసి ఆ పనులు కూడా పూర్తి చేస్తున్నాం. తొందరలోనే బైపాస్ రోడ్లో రెండు వైపులా కూడా బస్సు ప్రయాణం కానీ లారీలు కానీ ఊర్లోకి రాకుండా బయట నుంచి బయటికి పోయేటువంటి కార్యక్రమం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇన్ని రకాలుగా మనం ఆలోచన చేసి పనిచేసేటువంటి పరిస్థితుల్లో ఎక్కువ సమయం మీకు ఇస్తారని మీరు ఆలోచన చేసి ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అక్కడికి ఎవరైనా నాయకులు టైం అడిగితే పొద్దున పూట ఒకసారి నలుగురు ఐదు మందికో టైం ఇస్తాను, నన్ను ఆరు గంటలకే రాండి మాట్లాడతాను. లక్షణంగా మీ ఇంట్లో మా ఇంట్లో పెద్ద మనిషిగా మా ఇంట్లో మీరు అతిథిగా గౌరవంగా టీ ఇచ్చి మరి మీ మాటలు మీవన్నీ విని పని చేసి పంపిస్తా ఉండా. ఇంకా మీకు టైం టైం కావాలంటే కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, గట్టిగా మాట్లాడే పరిస్థితి. ఎవరిని మాట్లాడుతున్నానంటే పని చేసుకున్నాక కూడా అట్లే కూర్చుంటారు.
దీంతో రెండు రకాల సమస్యలు వస్తాయి నాకు. ఎప్పుడూ వీళ్ళే ఉంటారని చెప్పి తిట్టుకునే వాళ్ళు ఉంటారు. రెండోది ఏమంటే నా మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది, ఇంకా ఏం పని ఉంది. మనం నిరంతరము పని చేస్తేనే ప్రజల మన్ననలు పొందగలుగుతాం. అట్లా కాకుండా మనం కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటే, ఎందుకంటే కదిరిలో కల్చర్ ఉంది గతంలో, ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే పొద్దున్నే పదకొండు గంటలకు పన్నెండు గంటలకు లేస్తారు. వాస్తవమేనా ఇది? మా నవాబులకి ఇంకా బాగా తెలుసు. పన్నెండు గంటలకు లేచి ఎవరుంటారంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఒక నలుగురు ఉంటారు. క్యా పకే గుర్దా క్యా హై అని కా కాలేంగే, షామ్కో కహా జాయేంగే. ఇది అయిపోయినాక మళ్ళీ ఓ వారం పిక్నిక్ పోతారు. కానీ దానికి భిన్నంగా నేను పనిచేస్తూ ఉండా. నిజంగా నా అవసరాలు కూడా వదులుకొని పనిచేస్తా ఉండా, నా వ్యాపారం ఇబ్బంది కూడా పెట్టుకొని కూడా పనిచేస్తూ ఉండా. మిమ్మల్ని కోరేదల్లా ఆదివారం ఒక్క రోజు వదలమంటే ఆ రోజు కూడా వదలరు మీరు. మెషిన్ అయినా దానికి మనసు ఉండకపోవచ్చు, కానీ మీరు కంటిన్యూగా ఆడిస్తే మీ కార్ని హీట్ అవుతుందా లేదా? ఎవరు శబ్దం చేయడం లేదా భయము, హీట్ అవుతుందా లేదా? మరి మనిషిని నేను కూడా పనిచేసే ఒక లిమిట్, ఇంకా ఆరోగ్యం బాగుంది కాబట్టి పని చేయగలుగుతాను. అదే మా కంబయ్యన్నో ఇట్లా వాళ్ళని పెట్టేస్తే మూడు రోజులు షెడ్కి వెళ్ళిపోతారు. మీరందరూ ఈ ఈ ఆలోచనని అర్థం చేసుకోమంటున్నాను. మీ మీద మాకు ఎప్పుడు కోపం ఉండదు, ద్వేషం ఉండదు, తక్కువ చూసే ఆలోచన ఉండదు. మీరుంటే నేనున్నా, మనం అందరం ఉంటే పార్టీ ఉంది. ఈ సిద్ధాంతం నాకు నరనరాన ఉంది. మీరు దీన్ని అర్థం చేసుకోవడంలో మీకు ఏదైనా అపోహలు ఉంటే దూరంగా పెట్టేయమని చెప్పేసి కోరుతా ఉండే వేదిక మీద. మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినారు. ముఖ్యమంత్రి గారు వస్తే కార్యకర్తల మీటింగ్ పెట్టమంటే కార్యకర్తల మీటింగ్ పెడితే పన్నెండు వందల ఎనిమిది మంది లిస్ట్ ఉంటే మీరు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆరు వందల మందో ఏమున్నారు. ఈ ఆరు వందల మందిలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మనం కమిటీలు వేసుకోలేదంటే కమిటీలు వేసుకున్నాం సార్ అని చెప్పిన, మా దగ్గర రాలేదేమో అని నేను. మండల పార్టీ కన్వీనర్లు తప్పితే మనం కమిటీలన్నీ పూర్తి చేసినాం. ఆ మండల పార్టీ కన్వీనర్ కూడా ఏమంటే ఆరు మండలాల్లో కూడా కొత్తగా కార్యవర్గాన్ని నెరవే పెట్టుకోవాలనే ఉద్దేశంతోనే నేను అందరిని అడిగిన కన్వీనర్లను కూడా. దీంట్లో మొహమాటాలు కానీ దాపరికాలు కానీ ఏం లేదు, ఇదంతా మన కుటుంబ సమస్య. ఇది మాట్లాడిన తర్వాతే ఒక మీటింగ్ పెట్టుకుందామంటే ఆయనకు తీరుబడి కాల, కొన్నిసార్లు కొన్నిసార్లు నాకు తీరుబడి కాల, ఎవరికి అబ్జర్వర్ గారికి. ఈ సమస్యతో పెండింగ్ పడింది. ఈరోజు దాన్ని కూడా పూర్తి చేయాలనే ఉద్దేశానికే మన కార్యక్రమంలో అజెండాలో పార్టీ ఇవ్వకపోయినప్పటికీ బయట ఒక టెంట్ ఇచ్చేసి మండలాల వారీగా పట్టణాలతో మాట్లాడాలనే ఉద్దేశంగానే పెట్టుకున్నాం. రోజంతా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం, ఇది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు చెప్తారు. ప్రసాద్ మంచోడు, ప్రసాద్ ముక్కుసూటి మనిషి, కానీ ఇంకొంచెం కలుపుగోలుగా కార్యకర్తలతో ఉంటే బాగుంటుంది అన్నాడు. మీరు కలుపుగోలుగా ఉంటే పైన.